దేవునితో నూతన ఆరంభం. యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఇలా రాయబడింది: మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఇశ్రాయేలు దేశము ఆత్మీయంగా దిగజారి ఉండెను. ఉత్తర దక్షిణ రాజ్యాలు వారి విగ్రహారాధనను బట్టి అష్షూరీయులు బబులోను వారి చేతిలో పతనమాయెను. నెబుకద్నెజరు యెరూషలేమును దానిలోని దేవాలయమును నాశనం చేసి యూదులను బానిసలుగా బబులోనుకు తీసుకుని పోయెను. అయితే యిర్మీయా ద్వారా దేవుడిచ్చిన వాగ్దాన ప్రకారము యూదులు తిరిగి వారి దేశానికి వెళ్ళునట్లు అన్యరాజైన కోరెషును ప్రేరేపించి దేవుడే ఒక ఆజ్ఞ ఇచ్చినట్లు చేసెను. కావున బబులోను నుండి దాదాపు యాభై వేల మంది యూదులు ఎంతో కష్టమైన అపాయకరమైన అరణ్య ప్రయాణం చేసి వారి స్వదేశానికి వచ్చిరి. కానీ అనేక సంవత్సరములు శ్రమలు, తిరస్కారము, యుద్ధము వలన అక్కడ నాశనము కలిగి పాడైయుండుట వారు చూచిరి. గోడలు ప్రాకారములు పడద్రోయబడి ఆలయము నాశనం చేయబడి ఉండెను. అక్కడ దైవికమైన కార్యములేమి జరగపోవుట చూచి వారెంతో దిగులు చెందిరి. అయినప్పటికీ పాడైన యూదా పట్టణంలోనే యెరూషలేము వీధుల్లోనే తిరిగి సంతోషం కలుగునని దేవుడు వాగ్దానం చేసియుండెను. యిర్మీయా గ్రంథం ముప్పై మూడు అధ్యాయం పది పదకొండు వచనంలో మనం చూడగలం. యెహోషువ మరియు జెరుబ్బాబెలు మరి ఇంకొందరు కలిసి దేవుని బలిపీఠమును ఆలయమును కట్టనారంభించిరి. ఒకప్పుడు తన ఆలయముగా ఉండిన దాన్ని పాడైన చెత్త మధ్య తన జనులు తనను ఆరాధించినట్లు తిరిగి వారిని స్థిరపరచ ఆరంభించెను. ప్రియ స్నేహితులారా, మన జీవితంలోనూ దేవుడు తిరిగి నూతన కార్యాలను ఆరంభించవలసిన అవసరత ఉండు పరిస్థితులుండును. తెలిసి తెలిసి తిరుగుబాటు చేయుట వలన దేవుని కోపం చూడవచ్చును. దేవుని సంగతులను నిర్లక్ష్యం చేసి లోకము దాని మార్గంలోనికి తీసుకొని పోయి తిరిగిపోయి ఉండవచ్చు. అయినప్పటికీ తిరిగి నూతన కార్యాలు మనం పొందుట వలన పొందుచుండుట చూచి ఆశ్చర్యపడవచ్చు. పతనమైన వారిని తిరిగి నూతనపరిచి లేవనెత్తగల దేవుడు మన దేవుడని మనం ధైర్యం తెచ్చుకుందుము. అవిధేయుడైన ప్రవక్త యోనాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమైనట్లు హృదయ వేదనతో ఉండిన పేతురును తిరిగి లేవనెత్తుటకు పునరుద్ధానుడైన మన రక్షకుడు తానే స్వయంగా కనబడెను. పశ్చాత్తాప హృదయంతో ఆయన వద్దకు వచ్చి వారిని ఆయన ఎన్నడూ విడనాడడు. యేసు రక్తము చేత మన పాపములు కనకు కడుగబడునని ఆ సిలువ చెంత మనకు ఒక నూతన ఆరంభం కలదు.
ప్రార్థన. నా ప్రాణప్రియుడైన దేవ, తప్పిపోయిన గొర్రె వలె నీ నుండి దూరమైన నేను నీ సిలువ చెంతకు వచ్చుచున్నాను. దయతో నన్ను క్షమించి నీ వాక్యానికి విధేయుడినై నీ మార్గంలో నడుచుటకు నీ శక్తి నాకిమ్ము. సవాళ్ళను ఎదుర్కొని కష్టాలను అనుభవించుటకు స్థిరపడి నీతో నూతనంగా నడుచు కృప అనుగ్రహించమని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.